హాయ్ అన్న, అందరికీ సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా thanks అన్న. నలభై ఐదు వేల సబ్స్క్రైబర్లు మనం నిన్నటికి రీచ్ అయినామన్న. ఈ దున్నపోతును అన్న సేల్ చేసి అంటుండు. ఈ చుట్టుపక్కల మూడు గ్రామాలకు ఇది ఒకటే దున్నపోతు అన్న. ఒకసారి దీన్ని చూడండి. అసలు పొడిచే అలవాటు అయితే దీనికి లేదు. ఇప్పుడు మ్యాక్సిమం అన్నీ ఒక మూ చిన్న నుంచి పొడుచుడు అలవాటు అవుతున్నాయి అన్న, కానీ దీనికైతే పొడిచే అలవాటు అయితే లేదు. ఒకసారి మీరే చూడండి. ఈ రైతు ఏమైందనంటే చిన్నవి అన్నీ తీసేసి పెద్దవి తీస్తా అని అంటుండు. చిన్న బర్రెలు ఉన్నాయి ఈయన దగ్గర, చిన్న జాతికి సంబంధించిన బర్రెలు ఉన్నాయి. ఇవన్నీ తీసేసి ఒకటిసారి కొత్తగా తీసుకుంటా. ఇప్పుడు జర టైం పడుతుంది, అప్పటి వరకు దీనికి తీసేస్తా. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే ఒకసారి నీ యూట్యూబ్ ఛానల్లో పెట్టు, ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే ఇలా రమ్మని తీసుకు అంటే అమ్మేద్దామని చెప్తున్నాడు ఆయన. అందుకని చెప్పి ఈరోజు నేను పెట్టడం జరుగుతుందన్న. ఎవరికైనా కావాలి అంటే ఖచ్చితంగా దీన్ని చూడండి అన్న, క్వాలిటీ చూడండి, మంచిగా ఉంది. ఇది నాలుగు సం- నాలుగున్నర సంవత్సరాలే ఉంది, ఒకేమీ లేదు. దీన్ని చూసే మీకు ఇలా అర్థమవుతుంది కదా ఎంత చిన్నది అనేది. మా ఊర్లో కాకుండా పక్క రెండు ఊర్లో ఇలా ఇదే చూసుకుంటుంది, వేరే దున్నపోతులు అనేది లేవు. ఏదైనా బర్రె ఎదకొచ్చిందో మరి ఎట్లనో ఇది స్మెల్ పడుతున్నట్టుంది. మీరు ఎంతవరకు పెట్టవచ్చు అనుకుంటారో ఒకసారి దీన్ని కామెంట్ చేయండి అన్న. ఇగో ఒకసారి దీన్ని చూడండి మీరు మంచిగా. ఆయన అయితే లేడన్న, జర పక్కకు గడ్డి కోయడానికి వెళ్ళినా. మీరైతే తీసి పెట్టండి తమ్ముడు, ఒకవేళ మనం అనుకున్న రేట్ వస్తే దీన్ని తీసేద్దామని చెప్పి అంటున్నాడు. ఏ ఆయన అయితే ఓ అరవై వేలు చెప్తున్నాడు అన్న. మనం ఎంతవరకు పెట్టొచ్చు అనేది మీరు కామెంట్ చేయండి. ఇది గిట్లంగా పోతే ఇది వాళ్ళదే కాబట్టి దీన్ని పెంచుకుంటా అని అంటుండు అన్న. ఇది ఒకసారి మీరు ఎంతవరకు పెట్టొచ్చు అనేది కామెంట్ చేయండి. మన దగ్గర ఉన్న అన్ని బర్రెలను ఇదే క్రాస్ చేసిందన్న, అన్నీ సక్సెస్ అయినాయి. మరి ఇప్పుడు ఏదైనా హీట్కి వచ్చిందో ఏదో ఇది గుర్తుపడుతున్నట్టు కొడుతుంది నాకు. ఒకసారి చూడండి, మన బర్రెలు అయితే అక్కడ మేస్తున్నాయి. ఇది ఒకసారి ఇక్కడ కొట్టుకోతామండి. మనకి లంగా హీట్కొని ఉన్నాయి కదా, హీట్కి వచ్చినాయి గిలంగా మనకి లంగా అర్థమవుతుంది. ఒకసారి చూద్దామండి. ఇది గిలంగా చిన్న దున్నపోతు. ఎంతవరకు పెట్టవచ్చు అనేది కామెంట్ చేయండి అన్న. Thank you.